హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే కొత్తిమీర పచ్చడి తయారీ విధానం చూద్దాము. ముందుగా మనం కొత్తిమీర ఇలా కట్ చేసుకుని దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న దాంట్లో బాగా మనం వాటర్ వేసి బాగా కడుక్కోవాలి. దాంట్లో మట్టి ఉన్నా ఏమున్నా సరే అడుక్కు వచ్చేస్తుంది. అలా 2-3 సార్లు కడుక్కుని మనకి జల్లెడ ఉంటుంది కదా, జల్లెడ జాలర్ ఏదైనా సరే దాంట్లో వేసుకుని మొత్తం అంతా దాంట్లో వేసుకోవాలి. ఈ సీజన్లో కొత్తిమీర చాలా దొరుకుతుంది అందరికీ కూడా. మీరు కూడా ట్రై చేసి చూడండి. కొత్తిమీర పచ్చడి హెల్త్కి చాలా మంచిది. కాసేపు అలా ఉంచేయాలి నీళ్ళు వారితే వరకుని. నెక్స్ట్ మనం ఒక క్లాత్ తీసుకుని దాని మీద పల్చగా తీసుకుని ఆరబెట్టుకోవాలి. తడి అస్సలు ఉండకూడదు. తడి ఉంటే పచ్చడి నిల్వ ఉండదు. అది శుభ్రం ఆరిపోయిన తర్వాత మనం ఒక ప్యానం పెట్టుకుని ఆయిల్ వేసుకుని సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. మొత్తం అంతా సరిపోకపోతే కొంచెం కొంచెం వేసుకుని వేపుకోవాలి. బాగా వేపుకోవాలి. అలా వేసుకుంటేనే మనకు పచ్చివాసన అనేది ఉండదు. చూసారా ఎలా వేగిందో. ఇది మనం ఒక బౌల్లోకి తీసుకుని ఇంకా కొంచెం ఉంది కదా, అది కూడా వేసి వేపుకుందాం. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు వేడి నీళ్ళు వేసి నానబెట్టుకున్నాం మనం. అది శుభ్రంగా మెత్తగా పిచుక్కుని దాని రసం ఆయిల్ వేసి పొయ్యి మీద ప్యాన్లో ఆయిల్లో వేసి నూనె చింతపండు ఎగిరిపోయే వరకు కూడా మనం బాగా మగ్గపెట్టుకోవాలి. తర్వాత అందులో మెంతులు ఆవాలు వేపిన పౌడర్ వేసాను నేను, అది వేసుకోండి. అందులోనే మనం బెల్లం సరిపడగా తీపి, మనం ఎవరు ఎలా తింటే అలా వేసుకోండి. తీపి ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అందులో వేసుకుని బాగా కరగబెట్టేసుకోవాలి. సరిపడగా ఉప్పు, కళ్ళుప్పు అయితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ అయితే అసలు టేస్ట్ బాగోదు. కళ్ళుప్పే వేసుకోండి మీరు కూడా. తర్వాత ఆయిల్ వేసుకుని మనం అందులో ఇవి మనం మిక్సీ పట్టుకోవడానికి సరిపడగా అవి వెల్లుల్లి, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని బాగా వేపుకోవాలి.
ఇవి చల్లారిన తర్వాత కొత్తిమీర చింతపండు కలిపేసుకుని మనం మిక్సీ పట్టుకున్నాం. తర్వాత మనం ఎండుమిర్చి అవి కూడా మిక్సీ పట్టేసుకుని రెండు మిక్స్ చేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు, ఈ పోపు దినుసులన్నీ వేపుకొని మినపప్పు, శనగపప్పు, మెంతులు, ఆవాలు, కరివేపాకు మొత్తం అన్నీ వేసుకోవాలి. మళ్ళీని వేసుకుని అవి వేగిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు వేయకూడదు. చల్లారిన తర్వాత వేసి మనం కాసేపు అయిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. చూసారా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఎక్కువ శ్రమ. మీరు ట్రై చేసి చూడండి.